జహద జహర్లక్షణాయుత అచల లక్షణ బోధక ఇహ పరంబుల రెట్టి విడచిన అహం రహిత శరీరుడా దహరమందున సూక్ష్మ సుశిర స్వప్రకాశ స్వరూపుడా భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జహద జహల్లక్షణాయుత అచల లక్షణ బోధక ఇహ పరంబుల రెంట్ని విడచిన అహం రహిత శరీరుడా దహరమందున సూక్ష్మ సుశిర స్వప్రకాశ స్వరూపుడా భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారిచే విరచితమైన ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారముల యందు ఈరోజు 8వ చరణం. గురుదేవా కృష్ణ ప్రభు దేశికేంద్ర, జహద జహర్ లక్షణాయుతాచల లక్షణ బోధక, త్రిలక్షణములను బోధించి ఈ 4 మహావాక్యములు నాకు అందజేసి వాటిని నిరసన చేసేటువంటి విధానాన్ని నాకు అందించినటువంటి దేశికోత్తమా భాగవత కృష్ణ ప్రభు లెండి గురుదేవా. గురుదేవా, ఈ జహర్ లక్షణము, అజహర్ లక్షణము, జహర జహర్ లక్షణము అనబడేటువంటి లక్షణత్రయాన్ని బోధించినటువంటి వారు. అంటే ఒక వాక్యాన్ని సమన్వయం చేసేందుకు వీలు కానప్పుడు తాత్పర్యానికి అది మనం తాత్పర్యం అయ్యేటట్లుగా శబ్దానికి అర్థం కల్పించటం లక్షణం. ఈ లక్షణాలను మనకు ఋష్యాదులైనటువంటి మహనీయులు జహర్ లక్షణమని, అజహర్ లక్షణమని, జహర జహర్ లక్షణమని 3 లక్షణాలు తెలియజేశారు. ఆ లక్షణాలు నాకు తెలియజేసేటువంటి ఓ పరిపూర్ణ ప్రబోధక, ఓ లక్షణ బోధక, ఏంటి ఈ జహర్ లక్షణము అంటే? వాచ్యార్థమశేషతయా పరిత్యజ్యం తత్సంబంధినాధ్యాంతరే వృత్తి జహర్ లక్షణ అంటుంది శృతి.
అంటే ఈ జహర్ లక్షణం అంటే శబ్దార్థాన్ని విడచి చెప్పడం. ఎట్టంటే గంగ ఎందు గొల్లపల్లె, గంగాయాం గోషః అనబడేటువంటిది. గంగ ఎందు గొల్లపల్లె అనేటువంటి వాక్యం వలన గంగానదిలో గొల్లపల్లి ఉన్నది అనే అర్థం చెప్పాలి. అట్లా చెప్తే అది కుదరదు. గంగలో పల్లె ఎలా ఉంటుంది? కాబట్టి వాక్యం అన్వయించబడలేదు అక్కడ. అందువలన లక్షణాన్ని చెప్పాలి. ఆ లక్షణం చేత గంగ ఎందు అంటే గంగా తీరములో ఉన్నదని అర్థం. ఇక్కడ గంగ శబ్దార్థాన్ని విడచి తీరము అనే వర్ణాన్ని కల్పించబడింది. కాబట్టి దీనికి జహర్ లక్షణము అంటారు. ఇది బోధించేటువంటి వారు మీరు స్వామి. అలానే అజహర్ లక్షణం, వాచార్థ పరిత్యాగేన తత్సంబంధీ న్యర్థాంతరే వృత్తి రజహర్ లక్షణ అంటుంది శృతి. అంటే అజహర్ లక్షణం అంటే ఎలా? శబ్దార్థాన్ని విడవక చెప్పటం. ఎట్టంటే మంచె అరుస్తూ ఉన్నది, కూతలు పెడుతూ ఉన్నది. ఈ వాక్యంలో మంచెలు ప్రాణం లేనివి, వాటికి అరిచేటువంటి శక్తి లేదు. కాబట్టి వాక్యం అన్వయించటం లేదు. కాబట్టి ఇక్కడ లక్షణం ఏంటంటే మంచెలు అనుదానికి మంచెల ఎందలి పురుషులు అనే అర్థం తీసుకోవాలి మనం. మంచాయాం క్రోసంతి అనబడేటువంటిది. అప్పుడు మంచెల ఎందలి పురుషులు అరుస్తున్నారు అనే తాత్పర్యం. ఇది అజహర్ లక్షణం. ఈ లక్షణాన్ని చెప్పారయ్యా మీరు. ఇక ఈ జహర జహర్ లక్షణము అనబడేటువంటిది వాచ్యార్థేక దేశ పరిత్యాగే నైక దేశ వృత్తిర్రుహత జహర్ లక్షణ. అంటే విడిచి విడవని లక్షణం. ఈ లక్షణం చేతనే మహావాక్యాల్ని అన్వయించాలి. లేకుండా ఉన్నట్లయితే తాత్పర్యానికి సరిపడదు. కాబట్టి త్వం పదార్థమున ఉండబడేటువంటి ప్రత్యేగాత్మయే తత్పదార్థమైన బ్రహ్మ అనే విషయాన్ని ఈ లక్షణం చేత మనం సమన్వయం చేసుకోగలగాలి. ఇది జహరహజహర్ లక్షణం. ఇలాంటి లక్షణయుతమైనటువంటి బోధను నాకు తెలియజేసినటువంటి ఓ అచల లక్షణ బోధక, అచల లక్షణాన్ని నాకు తెలియజేసి చేసినటువంటి ఓ బోధస్వరూప, ఇహ పరం పులరెన్ని విడచిన అహం రహిత శరీరుడా. ఇహాన్ని పరాన్ని రెంటినీ విడిచినటువంటి వారు.
మీకు ఇహము లేదు, పరము లేదు. అహం రహిత అశరీరుడా, అహం రహితులు మీరు. అలానే అశరీరులైనటువంటి గురు సార్వభౌములయ్యా మీరు. దహరమందున సూక్ష్మ సుశిర స్వప్రకాశ స్వరూపుడా. దహరమందు, ఏ దహరం? మత్ హృదయ పీఠమునందు, మత్ హృదయమునందు తెలిసి కొన శక్యము కాని దాని యందు సూక్ష్మ సుచిర. సూక్ష్మ సుశిరము అంటే ఏంటి? బెజ్జము లేక రంధ్రం. అది ఎంత రంధ్రం? సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి దానిలో స్వప్రకాశ స్వరూపుడా. మీరు స్వప్రకాశులు అంటే మీకు అక్కడ భేదం లేదు. ఎలా సూర్యునికి సూర్యప్రకాశమునకు భేదము లేనట్లుగా అలా మీరు ఆ సూక్ష్మ రంధ్రాంతర్గతమున కొలువై మాకు బోధ తెలిపేటువంటి అహం రహిత అశరీరులు గురుదేవా, లెమ్ము గురుదేవా కృష్ణ ప్రభు దేశికేంద్ర అని మేల్కొల్పుతూ ఉన్నారు ద్వాదశి నమస్కారములతో అష్టతను నిరసనానందులు. తర్వాయి చరణాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.